ప్రేమలేని పెళ్లి పార్ట్ 71. ఆర్తి ఆడపిల్ల గోరింటాకు పెట్టుకుంటే కాబోయే వాడైనా కట్టుకున్న వాడైనా చేతులు చూసి మురిసిపోతాడని పెట్టుకుంటారు. నాకు అదృష్టం లేదు కదా, మురిసిపోయేవారు లేనప్పుడు నాకు అవసరం లేదు అని అక్కడ నుంచి బాధగా వెళ్ళిపోయింది. మాధవ్ మనసులో ఏంటో అన్ని భగవంతుడు లీలలు, ఒకరికి కూడా మనశ్శాంతిగా ఉండనివ్వడా అనిపించింది. విన్ని మాధవ్ దగ్గరికి వచ్చి చేతులు చూపిస్తూ, డాడీ ఆంటీ బాగా పెట్టింది అని ఎంతో మురిసిపోతుంది. మాధవ్ ఆ చేతులను చూస్తూ ముద్దు పెట్టుకొని విన్ని పడుతున్న ఆనందాన్ని చూసి తల్లి లేని పిల్లలకు ఏదైనా అపురూపమేనేమో అనిపించింది. రణధీర్ అయితే ధరణిని చూస్తూ మురిసిపోతున్నాడు. రెండు చేతులకు గోరింటాకు పెట్టుకుని లైటు వెలుగులలో అందంగా కనిపిస్తున్న తన భార్యని కళ్ళతో మనసుతో నింపేసుకుంటున్నాడు. ధరణి నవ్వుతుంటే ఆ నవ్వులో ధరణి ఎంత అందంగా ఉందో రణధీర్ మనసుకు తెలుస్తుంది. రణధీర్ మనసులో ఇంత అందమైన పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని సంవత్సరం ఎలా ఉన్నావురా వెధవ, ఎంత జీవితం వేస్ట్ చేసుకున్నావు దానితో అని తనకి తానే తిట్టుకుంటున్నాడు. రణధీర్ మనసు బయటికి వచ్చి, నువ్వు వెధవని అందరికీ తెలుసు, అప్పుడు తమరు బయట పాపల మీద ఉన్న మోజు ఇంట్లో ఉన్న పాప మీద కలగలేదులే అని రెండు తిట్లు తిట్టి వెళ్ళిపోయింది. అలా అందరూ మగవాళ్ళు వాళ్ళ పార్ట్నర్స్ని చూసుకుని మురిసిపోతూ ప్రశాంతమైన పచ్చని చెట్ల మధ్య కింద కూడా పచ్చని గ్రాస్ తోటి కాంతివంతమైన లైట్ల వెలుగుతోటి ఆ వాతావరణం వర్ణించటానికి వీలు కాదు. ఆడవాళ్ళందరూ కూడా చక్కగా గడ్డిలో మ్యాట్ వేసుకొని కూర్చుని ముచ్చట్లు పెట్టుకుంటూ గోరింటాకు పెట్టుకుంటున్నారు. వాళ్ళ చిరునవ్వులు చూస్తూ మగవారు మనసుల్లో నింపుకొని మురిసిపోతున్నారు. అలా ఆ రోజు ముగిసి మరుసటి రోజు అందమైన పచ్చి పూలతో రకరకాల వర్ణాలతో పెళ్లి పందిరి అందంగా ముస్తాబు అయినది. ఆ పరిమళాలతో అక్కడి ప్రదేశం ఎంత ఆహ్లాదంగా మారిందో. గ్రాండ్గా ఏర్పాటు చేసిన వసతులతో పెళ్లి మండపానికి వధు వరులు చేరారు. ఇప్పుడు కత్రినాకి కన్యాదానం చేయటానికి అన్నకు పెళ్ళయి ఉంటే బాగుండేది, తల్లిదండ్రులు లేని పిల్ల అని రణధీర్ తల్లిదండ్రులు భరత్ కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. భరత్కి రణధీర్ తల్లిదండ్రులు కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తుంటే భరత్, మీతో ఇలా చేపించుకోవటం బాధగా ఉంది, మా అక్కకు మెట్టింటి వారు మీరు, మిమ్మల్ని అపురూపంగా చూసుకోవాలి కానీ మీతో అని భరత్ అంటుంటే, రణధీర్ తల్లిదండ్రులు, పిచ్చివాడ అలా మాట్లాడకు, కన్యాదానం చేసే అదృష్టం అందరికీ ఉండదు, మాకు కలిగినందుకు మేము చాలా ఆనందపడుతున్నాము, నువ్వలా ఏమీ బాధపడకు అని చెప్పి అక్కడ అన్ని పెళ్లి తంతులు వారి చేతుల మీదుగా కత్రీనా తరపు చేశారు. పెళ్లి తంతు పూర్తి చేసుకొని భరత్ ఇంటికి వచ్చారు. కత్రినాని భరత్ని ఆడబిడ్డలుగా ధరణి, ధరణి వాళ్ళ చెల్లి ఇద్దరు లోనికి ఆహ్వానించారు. మరుసటి రోజు సత్యనారాయణ వ్రతం చేపించి ఆ మరుసటి రోజు వారి మొదటి రాత్రికి ఏర్పాట్లు చేశారు. శివ జ్యోతి ఇద్దరు బెడ్డుని అలంకరిస్తూ, శివ మనకు కూడా పెళ్ళయి ఉంటే ఇలా ఉండేది కదా అన్నాడు. జ్యోతి, మనకి పూలన్నీ అవసరమా? మొదటి రాత్రి ఎప్పుడో అయిపోయిందిగా, ఇంకా ఇవన్నీ కూడా కావాలా? ఏమీ లేకుండానే చేశారుగా అన్నది. శివ, అబ్బా అలా చేశాను కాబట్టే ఇలా బాధపడుతున్నాను, అదే పద్ధతి ప్రకారం చేసి ఉంటే రోజూ ఉండేది చక్కగా అన్నాడు. జ్యోతి, ఆత్రానికి ఎదురు ఎందుకు చేశారు మరి? ఎవరు రమ్మన్నారు నా బెడ్రూమ్కి? వచ్చినావు, నన్ను చూశావు, ఆగలేకపోయావు అని జ్యోతి అంటుంటే శివ, అలా చూసినోడు ఎవడన్నా ఆగుతాడా అంటుంటే జ్యోతి, మీరు వస్తారని నా బెడ్రూమ్కి తెలుసా నాకు అని చెప్పింది. శివ, నువ్వు అలా వస్తావని నేను కూడా ఊహించలేదు అని ఇద్దరు కొట్టుకుంటున్నారు. జ్యోతి, అయిపోయిన దానికి ఎందుకులే ఇప్పుడు మేళం, కానీ త్వరగా కానీ ముహూర్తానికి టైం అవుతుంది అన్నది. శివ జ్యోతులతో అక్కడ అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు కదా, శివ జ్యోతితో అందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు కదా, నువ్వు మన ఇంటికి వచ్చేయరాదు, ఈరోజు సెకండ్ నైట్ చేసుకుందాము అన్నాడు. జ్యోతి నోటి మీద చెయ్యి వేసుకొని, ఇంతమంది చుట్టాలు ఉంటే అక్కడ మీ దగ్గర నేనుంటే జనాలు ఏమనుకుంటారు? మీ అమ్మ చెల్లి ఉన్నా అది వేరు, ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరూ లేరు అని అంటుంటే శివ, ఎవరూ లేరనే రమ్మనేది పిచ్చి మొహందాన అన్నాడు. జ్యోతి, నేను రాను బాబు, ఇన్ని రోజులంటే వాళ్ళు వీళ్ళు ఉన్నారు, ఇప్పుడు ఆ ఇంట్లో ఎవరూ ఉండరు, ఖచ్చితంగా నేను అక్కడ ఉంటే అందరూ ఎంతలా ఊహిస్తారో తెలుసా అన్నది. అయినా మా నాన్న ఈరోజు రమ్మని కూడా చెప్పాడు, ఇక్కడ అయిపోగానే వస్తాను అని చెప్పా అని జ్యోతి అంటుంటే శివ, ఇక్కడ పనులు అయిపోలేదని చెప్పవే, అయినా మీరు కూడా ఇక్కడికి వచ్చి ఉంటే మనకి బాధ తప్పేది కదా, హాయిగా నాకు ఏదో వంట చేసి పట్టుకొని వచ్చినట్టు ఉండేది, మన పని కూడా జరిగిపోయేది. అక్కడి నుంచి రాలేవు ఇప్పుడు అంత ఇంట్లో ఒక్కడిని ఎలా ఉండాలి అని శివ బాధగా చెప్తే జ్యోతి శివ దగ్గరికి వచ్చి ఏం చేద్దాం, మనకింకా రాసి పెట్టలేదు. ఇప్పుడు నువ్వు అక్కడ ఉండి నేను మీ ఇంట్లో ఉంటే ముందు జనాలు ఏమనుకుంటారో కాదు, నాన్న ఎంతలా బాధపడతాడు, కొంచెమైనా ఆలోచించావా అని జ్యోతి అన్నది. శివ అందుకేనే నిన్ను దూరం పెట్టింది, దగ్గరగా ఉంటే నా వల్ల అవ్వటం లేదు. ఈ 10 రోజులు టింగు టింగున అని నా ఎదురుగా తిరిగి నన్ను ఎంతలా ఊరించావో తెలుసా, కాస్త మనసులో భారమన్నా తీరిద్దే, ఏదో విధంగా రా అని బతిమాలుతున్నాడు. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుతుంటే భరత్ ఆ గదిలోకి వచ్చాడు. జ్యోతి లేచి దూరం జరిగి అక్కడ ఉండకుండా వెళ్ళిపోయింది. భరత్ ఏంటి ఏడ్చుకుంటూ డెకరేట్ చేస్తున్నావా, మంచిగా డెకరేషన్ చెయ్యి అని భరత్ అంటే శివ ఒరేయ్ నువ్వెంత నా చెల్లి మొగుడివైనా నాకు ఫ్రెండువే, నన్ను ఏడిపిస్తూ నువ్వు రెడీ అవుతావా అని శివ ఏడుపు ముఖం పెట్టాడు. భరత్ ఏదో లేరా సామి, సాంప్రదాయబద్ధంగా ఒక బక్క పిల్లని చేసుకున్నాను, నువ్వు ఊహించినంత అక్కడేమీ జరగదులే, కానీ నీది మాత్రం సూపర్గా జరిగిందిగా, ఇంకా ఎందుకు ఆ ఏడుపు అన్నాడు. శివ సూపర్గా జరిగింది కాబట్టే ఏడుపు అని ఏడుపు ముఖంతో బయటికి వెళ్ళాడు. కత్రినా పాల మీగడల వంటి తెల్లని తెలుపు జరీ బోర్డర్ జరీ బ్లౌజ్తో, అసలే సన్నగా ఉందేమో సన్నటి చీరలో ఎప్పుడూ మోడర్న్ డ్రెస్సుల్లో కనిపించే అమ్మాయి పద్ధతిగా తల నిండా పువ్వులు పెట్టుకొని అల్లరి పెట్టే అమ్మాయి అందంగా తల వంచుకొని భరత్కు కనిపిస్తుంటే ఇది నా కత్తియేనా అని ఆలోచనలో పడ్డాడు. నా కత్తి అయితే రూంలోకి రాగానే ఎగిరి నా మీద దూకేది అనుకున్నానే అని మనసులో అనుకొని డోరు గడియ పెట్టి కత్రినాను చేరాడు. కత్తి పాప చేతులు వణుకుతూ పాలు కదులుతున్నాయి. భరత్ ఒసేయ్ నిన్నేమి చేయకుండానే అంతలా వణికిపోతున్నావు, చేస్తే ఉంటావా పోతావా అని అన్నాడు. కత్తి మౌనంగానే ఉంది, కానీ ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు. భరత్ ఏంటి నా పెళ్ళం ఏమైనా మారిందా అని కిందకు వంగి ముఖంలోకి చూశాడు. భరత్ ఇది నా కత్తియే, మరి ఏం పూనింది అని చేతిలో గ్లాసు భరత్ తీసుకుని కత్రినాని మెల్లిగా నడిపించుకుంటూ బెడ్ మీదికి చేరారు. భరత్ కాసిన్ని తాగి తనకు కాసిన్ని తాపాడు. భరత్ ఏంటి మౌనంగా అన్నాడు. కత్రినా ఏమీ లేదు అన్నట్టు మౌనంగా తల ఊపింది. కత్రినా అల్లరే నచ్చుతుంది, అటువంటిది అంత మౌనంగా ఉంటే తనకిష్టం లేదేమో. తను ఎంత అల్లరి చేసిద్దో తనకు తెలుసు, మరి ఎందుకు అలా ఉందో అని భరత్ మౌనంగా కత్రినాతో, కత్తి నీకిష్టమైనప్పుడే మనం దాంపత్య జీవితంలోకి అడుగు పెడదాము. నాకు తెలిసి నీకు ఇష్టం అనిపించటం లేదు అనుకుంటున్నా. నువ్వు నా దానివి, నేను నీ వాడను అని మన మనసులకు తెలుసు. శారీరక కలయిక అంటే అది మనిద్దరికి ఇష్టమైన రోజు చూసుకుందాం, పడుకో అని భరత్ మౌనంగా పడుకున్నాడు. కత్తి మనసులో, బయట అందరూ నన్ను వంచిన తల ఎత్తకు, సిగ్గుపడుతూ మౌనంగా ఉండు, అన్నీ వాళ్లే చూసుకుంటారు. ఈరోజు ఆడది మొగుణ్ణి గ్రిప్లో పెట్టుకుంటే ఆ పని కోసం ఎప్పుడూ కొంగు పట్టుకొని తిరుగుతాడు అని అమ్మలక్కలు చెప్పారు. మరి ఈయనగారేంటి అన్నీ శుభ్రంగా పడుకున్నాడు అని అనుకొని, వామ్మో ఇక్కడ కూడా వీడింత బెట్టు చేస్తున్నాడంటే ఇక నా జీవితం నా కళ్ళ ముందు బాగా కనపడుతుంది, ఏమోలే నా భరతేగా అనుకొని పాప ఒరిజినాలిటీ వచ్చింది. భరత్ పడుకుంటే తన మీద కూర్చుని, ఎవడైనా మొదటి రాత్రి పెళ్ళాన్ని లాలించి పాలించి బుజ్జగించి మచ్చిక చేసుకుని తనలో కలిపేసుకుంటారు, నువ్వేంటి హాయిగా పడుకున్నావు అన్నది. భరత్ నవ్వుతూ, నేను మౌనంగా ఉండే పెళ్ళాన్ని చేసుకోవాలి అనుకుంటే చాలామంది నచ్చేవారు, కానీ నీ అల్లరిని చూసే నేను ప్రేమించాను. మరి ఇక్కడ నీ అల్లరి లేకపోతే నువ్వు కాదేమో అనేసి పక్కన తప్పుకున్నాను. నువ్వు నా కత్తివే అయితే ఇలా ఉండవు కదా అన్నాడు. భరత్ మీద కూర్చొని కత్తి మాట్లాడుతుంటే భరత్ చేతులు కత్తిని ఎక్కడెక్కడో తగులుతూ తన మీదకు గుంజుకొని మెడవంపుల్లో ముద్దులు పెడుతూ నీకు వద్దా అన్నాడు. కత్తి భరత్ను కొట్టేస్తూ, ఈ రోజు కోసమే కదా మనం ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాము, ఇలా నువ్వు సైలెంట్గా పడుకుంటే తమరికి రొమాన్స్ రాదేమో అని భయపడిపోతున్నాను అన్నది. కత్తిని వెంటనే మీద నుంచి బెడ్ మీద పడుకోబెట్టి తన సన్నని నడుములో ముగ్గులు వేస్తూ, అవునా నా రొమాన్స్ చూస్తావా అనేసి కత్తిపై పెంచుకున్న ప్రేమను ఆమెకు చూపిస్తూ తను ఆస్వాదిస్తూ తడిముద్దులతో తనువులు పులకరించాయి. పెదవుల సయ్యాటలతో కోరికలు పెరిగాయి. ఇక ఆ రేయి వారికి తీయని రేయిగా మారింది. కత్తి పాప ప్రాణం భరత్ని తాళలేకపోతుంది. పాప పరిస్థితి తెలిసిన బాబు కంట్రోల్ అయ్యి తన కోరికలకు కళ్ళెం వేశాడు. కత్తి అంతలా ఉంటే చస్తాను అన్నది. భరత్ తమరే కదా నాకు రొమాంటిక్ సీన్లు లేవు అన్నారు, రొమాంటిక్ సెన్స్ లేదు అన్నారు, నీ ముఖానికి మొత్తం చూపిస్తే నిజంగానే చస్తావు, అందుకే తిని చావు, బలంగా ఉండు అన్నా. ఆకలి మీద ఉన్నవాడిని మంచినీళ్ళిచ్చి దాహం తీర్చుకో అంటున్నావు అన్నాడు. కత్తి వామ్మో వామ్మో మీకు ఫుడ్ పెట్టలేదా నేను అన్నది.
భరత్ ఫుడ్డా గాడిద గుడ్డా అని ఆమె దగ్గరని తీసుకొని మనసు తృప్తి పడాలంటే మన ప్రేమ చాలు అని తన గుండెలపై పడుకోబెట్టుకుని ఇద్దరూ హాయిగా నిద్రపోయారు. శివ జ్యోతి బయటికి వచ్చాక శివకి ఆత్రం ఆగక జ్యోతిని ఎంత బతిలాడినా జ్యోతి డాడీ వచ్చాడు వెళ్ళాలి అనేసి తను బయలుదేరుతుంది. శివ జ్యోతి తండ్రితో, మామయ్య పెళ్ళి ఇంట్లో చాలా పనులుంటాయి, నాకు ఎలా చేసుకోవాలో కూడా తెలియదు, ఒక 2 రోజులు జ్యోతిని ఉంచరా అని అడిగాడు. జ్యోతి తండ్రి అర్థం చేసుకుని సరే బాబు అని చెప్పి ఆర్తిని జ్యోతికి తోడుగా పడుకోమని చెప్పాడు. శివ మనసులో ఏడ్చినట్టే ఉంది అని అనుకొని ఏమోలే నా తంటాలు నేను పడతా అనుకుని జ్యోతిని అక్కడ ఉన్నందుకు ఆనందపడిపోయాడు. రణధీర్ బాబుకి బామర్ది శోభనం అనగానే బాబుకి బాడీలో వైబ్రేషన్స్ మొదలయ్యాయి. రణధీర్ కూడా పెళ్లి హడావుడిలో పాపతో కొన్ని హాలిడేస్ వల్ల వారి శోభనం రోజు ఏమీ జరగలేదు అని ఆ రోజు ప్లాన్ను ఈరోజు తీర్చుకోవటానికి అని పక్కా ప్లాన్తో తన గదిని డెకరేషన్ చేపించుకున్నాడు. ధరణి ఆ గదిని చూసి ఏమైంది మీకు ఇలా తయారు చేశారు గదిని అన్నది. మొత్తం తెల్లని మల్లెలు వాసనతో మత్తుగా అనిపిస్తున్న ఆ రూమును చూసి ధరణి అలా అన్నది. రణధీర్ మనం కూడా ఫస్ట్ నైట్ మిస్ అయ్యాం కదా, ఆ ఫీల్ ఇలా తీర్చుకుందాము అని అన్నాడు. ధరణి బాగుంది, మీకు చాలా నైట్లు అయిపోయాయి, మళ్ళీ ఫస్ట్ నైటా అన్నది. రణధీర్ అబ్బా ఆపవే బాబు, మన ఫస్ట్ నైట్ రోజు ఏమీ జరగలేదు కదా, అందుకే ఆ డేని కూడా ఫుల్ఫిల్ చేసుకుందాం అనుకుంటున్నా అన్నాడు. రణధీర్ ధరణి చేతిలో ప్యూర్ వైట్ తెల్లని జార్జెట్ చీర పెట్టాడు. ధరణి ఆ చీరను చూస్తూ ఇది చీర కర్చీపా ఇంత చిన్నగా ఉంది అన్నది. 5 మీటర్ల చీర కూడా పిరికెడే ఉన్నది. రణధీర్ అబ్బా నువ్వు కట్టుకుంటే ఎలాగో తీసేసేదే, నీకు అవన్నీ ఎందుకు, పోయి ఫ్రెష్ అయ్యి రాపో అన్నాడు. ధరణి ఫ్రెష్ అయ్యి ఆ చీర కట్టుకుంటే అది కట్టుకున్నట్టు లేదు, ఎంత అందంగా ఉందంటే ఒక దేవకన్యలా కనపడుతుంది. శరీర భాగాలు ఆ చీరలో నుంచి ధరణి అందాలను మరింత ఎక్కువ చూపిస్తున్నాయి. ధరణి జడ వేసుకుంటే 10 మూరల మల్లెపూలు ఆమె జడలో రణధీర్ ఇష్టంగా పెట్టాడు. అద్దంలో ధరణి నడుమును మడతలను సవరిస్తూ ఆమె భుజంపై తలపెట్టి చూడు నా దరు ఎంత అందంగా ఉందో అన్నాడు. ధరణి నాకంటే మీరు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారు, మీ అందం ముందు నాదెంత అన్నది.
మగవాడు ఎంత అందంగా ఉన్నా ఆడదాని అందాలకు మైమరచిపోతాడు అంటూ ధరణిని ఎత్తుకొని మెత్తటి బెడ్పై మొత్తం మల్లెలతో గులాబీ పెటల్స్తో ఉన్న బెడ్పై ధరణిని సుతారంగా విసిరేశాడు. మల్లెలు ఎగిరి ఆమెపై అక్కడక్కడా పడుతూ అందంగా కనిపించిన ఆ దృశ్యాన్ని రణధీర్ మనసులో నింపుకున్నాడు. ఇష్టంగా ఆమెపై చేరాడు. అంతకంటే ఇష్టంగా ధరణి రణధీర్ని తనలో కలిపేసుకుంది. వారు మిస్ అయిన రోజు ఈరోజు ఆ డేని ఫుల్ఫిల్ చేసుకున్నారు. ఇక శివబాబు జ్యోతి తన ఇంట్లో ఉన్నది, కానీ పక్కన ఆర్తి కూడా ఉన్నది. శివకి ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. తన దగ్గర నుంచి జ్యోతి రాలేదు, మరి ఎలా అని. అసలే భరత్ బాబుకి శోభనం గది అలంకరించి వచ్చాడేమో, బాబుకి ఆరాటంగా ఉంది. జ్యోతి సెకండ్ నైట్ ఓకే జ్యోతి నుంచి సెకండ్ నైట్ ఓకే, కానీ పరిస్థితులను ఎలా జయించాలి అని ఎన్నో రకాలుగా ఆలోచిస్తున్నాడు. శివకు ఒక ఐడియా చిటుక్కున వచ్చింది. ఈ ఐడియా నాకు సెకండ్ నైట్ చేస్తుంది అనుకుంటూ టకటకా ఫుల్ బాటిల్ పట్టుకున్నాడు. మాధవ్ని గార్డెన్లోకి రమ్మన్నాడు. మాధవ్ శివ ఎందుకు పిలుస్తున్నాడో తెలియక అక్కడికి వచ్చాడు. శివ మాధవ్తో మందేద్దాం బ్రో అన్నాడు. మాధవ్ కూడా భార్య పోయిన దగ్గర నుంచి బాగా అలవాటు అయినది. శివని కాదనలేక తను కూడా శివతో జాయిన్ అయ్యాడు. ఒకటి రెండు పెగ్గులు పడ్డాక మాటల జోరు ఎక్కువైంది. శివ మాధవ్తో, బ్రో నేను జ్యోతితో మాట్లాడాలి అన్నాడు. మాధవ్, అదేంటి రోజు మాట్లాడుతుంటూనే ఉన్నారు కదా, నా పర్మిషన్ ఎందుకు అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.